హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ఉపయోగపడే ఒక అందమైన ఇంటి చిట్కాతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ చిట్కా ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ చిట్కా తెలుసుకునే ముందు ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేస్తే అది అన్సబ్స్క్రైబ్ అవుతుందండి. ప్లీజ్ ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. సో కొత్త వాళ్ళకి నేను చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని. సో అలా చేయడం వల్ల నాకు అన్సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారండి. ప్లీజ్ అలా మాత్రం చేయకండి, ఇదొక్కటి మిమ్మల్ని కోరుకునేది, ఓకేనా? ఇప్పుడైతే చిట్కాలోకి వెళ్ళిపోదాము. మన ఇల్లు ఇంటి లోపల అండ్ ఇంటి బయట చూడడానికి చాలా బాగుంటుంది, చాలా నీట్గా పెట్టుకుంటాం కూడా. మరి అంత అందంగా కట్టుకున్న ఇంటి లోపల అండ్ ఇంటి బయట తుప్పు మరకలు అనేవి చాలా అసహ్యంగా కనబడేలా చేస్తాయి కదా. ఇవి ఇంకా వర్షాకాలంలో ఇంకా ఎక్కువగా కనిపిస్తాయి. ఎన్ని ట్రై చేసినా కూడా అసలు పోవు. అసలు ఈ తుప్పు మరకలు ఎలా వస్తాయి అంటే కొంచెం తడిగా ఉన్న ప్లేస్లో అయినా, ఇంటి బయట బైక్స్ని పార్కింగ్ చేస్తాం కదా, పార్కింగ్ ఏరియాలో అయితే చాలా అసహ్యంగా ఉంటాయి. ఇంకా బైక్స్కి స్టాండ్స్ అనేవి ఇనుపై ఉంటాయి కదా, సో దానివల్ల ఇంకా ఎక్కువ ఈ ఇనుము ఉన్న దగ్గర తుప్పు మరకలు చాలానే ఉంటాయి. సో ఈ తుప్పు మరకలు పోగొట్టడానికి మనం ఎన్ని ట్రై చేసినా కూడా పోవు అసలు. డిటర్జెంట్ పౌడర్ పెట్టినా, ఇంకేది పెట్టినా ఇంకేది పెట్టినా అస్సలు పోవు. మీరు కూడా ట్రై చేస్తుంటారు కదా. సో ఇప్పుడు నేను చెప్పే చిట్కాతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వదులుతాయి తుప్పు మరకలు. ఆ మరకలు అనేవి ఏం యూజ్ చేస్తే వదులుతాయి అనేది తెలుసుకుందాం పదండి.
మీ అందరికీ బేకింగ్ సోడా తెలుసు కదా, ఇదొక్క చిన్న ప్యాక్ తీసుకోవాలి. ఇదైతే ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా, ఫైవ్ రూపీస్ ప్యాక్ అంతే. దీన్ని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ పౌడర్లో ఒక హాఫ్ వరకు నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత రెండు కలిసిపోయేటట్టు మంచి పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇంకా ఇలాంటి మరెన్నో హోమ్ చిట్కాలు కొన్ని వీడియోస్ చేశాను, అవి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ చూడండి, తుప్పు మరకలు చాలానే ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ మరకలు స్టార్టింగ్ అయినప్పుడు మాత్రమే ఈ చిట్కా అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఎక్కడెక్కడ తుప్పు మరకలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవాలి. మీరు చూస్తూనే ఉన్నారు కదా ఎలా ఉన్నాయో, కానీ చాలా బాగా పనిచేస్తుంది ఈ చిట్కా అందరికీ. మార్కెట్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకుంటాము ప్రోడక్ట్స్ మరకల్ని పోగొట్టుకోవడానికి. డబ్బులు ఎవరికీ ఊరికే ఏం రావు కదండి, అందుకే కొన్ని కొన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సర్దుకుపోతే బాగుంటుంది కదా, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది దాంతోపాటు. ఇక మరకల దగ్గర ఈ పేస్ట్ అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం ఎక్కడెక్కడ పేస్ట్ అప్లై చేసామో అక్కడ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఒక కాటన్ క్లాత్తోని తుడుచుకోవాలి. అలా అయితే మంచిగా వదిలిపోతాయి మరకలు అనేది. మీరు చూస్తూనే ఉన్నారు కదా ఎలా క్లీన్ అవుతుందో, చాలా సూపర్గా ఉంది కదా. అసలు natural టిప్ ఇది, ఏం చక్కగా మీరు కూడా ట్రై చేయండి. ఇంత మంచి natural చిట్కాని మీరు కూడా తప్పకుండా యూజ్ చేస్తారని అనుకుంటున్నాను.
చూసారు కదా మరకలు ఎలా వదిలిపోయాయో. సో ఈ టిప్ మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్రై చేయడమే కాదు, నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా యూజ్ అయింది మీకు అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. ఎన్నెన్నో రేట్లు పెట్టి ఏవేవో కొనుక్కొస్తాం మనం ఆ మరకలు వదిలించడానికి. సో వాటితోనైతే ఏమీ యూజ్ ఉండదు. ఏం చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుంటే కనుక ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ కాదు, మీరు ట్రై చేసి నాకు చెప్పండి, ఓకేనా? మీకు యూజ్ అయితేనే చెప్పండి నాకు. ఇదండి ఈనాటి వీడియో. మళ్ళీ మరొక మంచి చిట్కాతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.